నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. పాలస్తీనాకు అనుకూలంగా కాంగ్రెస్ పార్టీ కూడా మాట్లాడింది. రాహుల్ గాంధీ, ప్రియాంక వాద్రా ఇలాంటి వాళ్ళంతా మాట్లాడారు కాబట్టి మీరు అధికారంలో ఉన్న, అంటే కాంగ్రెస్ అధికారంలో ఉన్న రాష్ట్రాలలో పాలస్తీనా అనుకూల నినాదాలు చేసిన వాళ్ళ మీద ఉన్న కేసులు ఎత్తేయండి అంటూ పాలస్తీనా అనుకూల నిరసనకారులపై ఉన్న ఎఫ్ఐఆర్లను తొలగించాలని రాహుల్ గాంధీకి, రేవంత్ రెడ్డికి లేఖ రాసిండ్రబ్బా. రాష్ట్రంలో పాలస్తీనాకు మద్దతు ఇస్తున్న విద్యార్థులు మరియు యువతపై పోలీసు చర్యపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ పౌర సమాజ సభ్యులు, కార్యకర్తలు మరియు పౌరులు అక్టోబర్ 1 శనివారం కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీకి అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. ఇక ఇటీవల హైదరాబాద్లోని English and foreign languages university EFLUలో ఆదిలాబాద్ జిల్లాలో జరిగాయి రెండు సంఘటనలు ఖండిస్తూ శాంతియుతంగా పాలస్తీనా అనుకూల ప్రదర్శనలు పోలీసులు అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేశారని, ఈ సంఘటనను ఖండిస్తూ చట్టవిరుద్ధమైన పోలీస్ చర్యగా ఆ లేఖను ఖండించారు. అంటే వాళ్ళు పాలస్తీనాకు అనుకూలంగా నినాదాలు చేసినా మద్దతు తెలిపినా కూడా ఇక్కడ పోలీసులట కామ్గా కూర్చోవాలట. ఈ దేశం మీద లేని ప్రేమ మంది దేశాల మీద ఉంటుంటే కూడా మంది దేశాల మీద ప్రేమను తీసుకొచ్చి ఈడున్న పిల్లలకి ఆ డ్రెస్సులు వేసి ఆ రకంగా నిరసనలు తెలిపినా కానీ చూస్తూ ఊరుకోవాలట. చూస్తూ ఊరుకోవాలి, అలాంటి వాళ్ళ మీద కేసులు పెట్టొద్దు అని చెప్తాను వీళ్ళు. అక్టోబర్ 7న అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కార్యకర్తలు నిరసనను భగ్నం చేశారని ఆరోపించినప్పుడు EFLU విద్యార్థులు పాలస్తీనాకు సంఘీభావంగా శాంతియుత ప్రదర్శన నిర్వహించారు. అయితే ఉస్మానియా విశ్వవిద్యాలయ పోలీసులు విద్యార్థులపై కేసు నమోదు చేసి అర్ధరాత్రి వారిని అదుపులోకి తీసుకున్నారని లేఖలో చెప్పారు. అంతేకాదు, ఆదిలాబాద్ జిల్లాలో పాలస్తీనాకు మద్దతుగా ప్రదర్శన చేయాలని ప్లాన్ చేసిన నలుగురు మైనర్లతో సహా 8 నుంచి 10 మంది యువ సామాజిక కార్యకర్తల్ని పోలీసులు అదుపులో తీసుకున్నట్లు సమాచారం ఉంది. వారు పాలస్తీనా జిందాబాద్ మరియు జుడియోను బహిష్కరించండి వంటి నినాదాలు చేశారని వారిపై బహుళ బిఎన్ఎస్ సెక్షన్ల కింద కేసు నమోదు చేసినట్లు లేఖలో పేర్కొన్నారు. పోలీసులు నిరసనకారులతో దుర్వినియోగం చేశారని కూడా పేర్కొన్నారు. మైనర్లను తీసుకొచ్చి కూడా వాళ్ళ మెదడులను మారుస్తూ దేశం కంటే కూడా పరాయి దేశాల మీద ప్రేమ చూపించాలి అనే విధంగా తయారు చేస్తూ ఉంటే వాళ్ళని అడ్డుకోవద్దట, వాళ్ళ మీద కేసులు పెట్టొద్దట. ఏంది దౌర్భాగ్యం! దానికి రీజన్ కూడా వాళ్ళు ఎలా చెప్తున్నారో చాలా క్లియర్గా చూడండి. అంటే మీరు, అంటే రాహుల్ గాంధీతో పాటు ఆయన పార్టీలో ఉన్న సభ్యులు సోనియా గాంధీ, ప్రియాంక వాద్రా మీరంతా కూడా గాజాలో ఇజ్రాయెల్ చర్యలను బహిరంగంగా ఖండించారని, పాలస్తీనా ప్రజలకు సంఘీభావం తెలిపారని గుర్తు చేస్తూ కాంగ్రెస్ నేతృత్వంలోని ప్రభుత్వంలో తెలంగాణ పోలీసుల చర్యను ఈ వైఖరికి విరుద్ధంగా ఉన్నాయని తీవ్ర ఆందోళనకరమైన సందేశాన్ని పంపుతున్నామని లేఖలో చెప్పారు. అంటే సోనియా గాంధీ, ప్రియాంక వాద్రా, రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు మీరు పాలస్తీనా ప్రజలకు మద్దతు తెలిపితే మీ మీద కేసులైనయా? కానప్పుడు మీరు అధికారంలో ఉన్న రాష్ట్రంలో పాలస్తీనాకు అనుకూలంగా మీ మైనర్లను ఉపయోగించినా కేసులు పెట్టొద్దు. ఎట్లా పెడతారు? మీ ఆలోచనలకు తగ్గట్టు పోలీసులు ఎందుకు లేరు? కాబట్టి దీన్ని మేము ఖండిస్తున్నామట.
ఇప్పుడు నేను పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు సెంట్రల్ గవర్నమెంట్ కూడా అడుగుతున్నా సార్, వాళ్ళు అడిగిన దాంట్లో తప్పులేదు. పాలస్తీనా జిందాబాద్ అన్నోళ్ళను, పాలస్తీనాకు అనుకూలంగా బ్యాగులు వేసుకొచ్చిన వాళ్ళను, పాలస్తీనాకు మద్దతు ఇస్తున్నామని చెప్పిన వాళ్ళను ఎందుకు కేసులు మీరు పెట్టలేదు? ఎందుకు వాళ్ళ మాటల్ని మీరు ఖండించలేదు? ఈ రోజు మీరు రాజకీయ ప్రతిపక్ష పార్టీలో ఉన్న వాళ్ళని ఖండించలేదు కాబట్టి గ్రౌండ్ లెవెల్లో తప్పు చేసినోడు కూడా వాళ్ళని ఉదాహరణగా చూపించుకుంటూ మా మీద ఎందుకు కేసులు పెడుతున్నారు అని అడుగుతున్నారు. ఏం సమాధానం చెప్దాం దీనికి? అంటే కాంగ్రెస్ పార్టీ ఎక్కడైతే అక్కడ అధికారంలో ఉంటుందో అక్కడ పాలస్తీనాకు మద్దతు తెలుపుతూ దేశీయ వస్తువుల్ని, దేశీయ కంపెనీల్ని బహిష్కరించమన్నా, చిన్నపిల్లలతో దీనికి సంబంధించిన డ్రామాలు చేపిస్తున్నా నోరు మూసుకొని కూర్చోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ ఆ తప్పు చేసింది కదా, మీరు తప్పు చేసి మా మీద మీరు కేసులు ఎట్లా పెట్టుడు అని అడుగుతోంది. దీనికి సంబంధించి ఆదిలాబాద్ తెలంగాణ డీజీపీ, ఆదిలాబాద్ ఎస్పీ మరియు హైదరాబాద్ కమిషనర్ని ఆదేశించాలి మీరు ఇవన్నీ తీసేయమని అని చెప్పేసి మసూద్, డాక్టర్ జస్విత్ జైరత్, సాగర్ దారా, కిరణ్ కుమార్ విస్సా, ఖలీదా ఫర్వీన్, వీణా శత్రుఘ్న, జర్నలిస్ట్ నిఖత్ ఫాతిమా దీని అందరికీ కూడా సంతకం చేసి లెటర్లు పంపించిండ్రట. మరి ఇప్పుడు ఏం చేద్దాం? ప్రతిపక్షంలో ఉన్న పార్టీయే ఈరోజు తప్పుగా ప్రవర్తిస్తున్నప్పుడు దాన్ని చూసి దేశ ప్రజలు కూడా తప్పుగా ప్రవర్తిస్తారు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. వాళ్ళు చాలా క్లియర్గా ఉదాహరణతో చెప్తున్నారు. మరి ఇలాంటి పార్టీలను ఏం చేయాలి, ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి, ఇప్పుడు వాళ్ళు అడుగుతున్న ప్రశ్నకి ఏం సమాధానం చెప్పాలి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నామండి, R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలంతో పాటు వాస్తవాలను వెలికి తీసుకు మీ ముందుకు తీసుకురావడానికి మాకు మరింత ధైర్యాన్ని ఇస్తుంది. So please subscribe our channels. ప్రతి కంటెంట్ని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. దయచేసి ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే ఆర్థిక సహాయం వల్ల మాత్రమే ఈ ఛానల్ నడుస్తుంది. మీరు లేకపోతే ఈ ఛానల్ లేదు. మీరు చేస్తున్న సహాయానికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం. కొంతవరకు మేము బ్రేక్ ఈవెన్కి చేరుకునే వరకు మాత్రం దయచేసి మీ సపోర్ట్ని ఇలాగే కొనసాగించండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.